తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రజా దర్బార్ నిర్వహించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు, కార్యకర్తలు, అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన ప్రజా దర్బార్లో పాల్గొని ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. కొన్ని సమస్యలకు ఎమ్మెల్యే అధికారులతో మాట్లాడి స్పాట్లోనే పరిష్కారాలు చూపారు. దీంతో ప్రజలందరూ ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే కురుగొండ్ల మాట్లాడుతూ మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేయాలన్నదే సీఎం చంద్రబాబు ప్రధాన ధ్యేయమన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసమే ప్రజా దర్బార్ కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగానే సంఘమిత్ర కార్యాలయ సిబ్బందికి, మహిళా పోలీసులకి, మహిళలందరికీ ఎమ్మెల్యే అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ వేలేశ్వరం రామచంద్రనాయుడు, డక్కిలి టీడీపీ మండల అధ్యక్షుడు పోలంరెడ్డి కోటిరెడ్డి, మండల అధ్యక్షులు కాంతారావు, తహసీల్దార్ ఎం శ్రీనివాసులు, ఎస్ఐ శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటా ఉన్నారు. అడవి పొరంబోకు, అటవీ పొరంబోకు, మేత పొరంబోకు రెండు కూడా ఉన్నాయి. అయితే 1700 చిల్లర భూమి ఉంది. 1150 మందికి పట్టాదారులు ఉన్నారు. అవన్నీ కూడా మరి ఫారెస్ట్ వాళ్ళతో కూడా మాట్లాడి ఎప్పటి నుంచి చేసుకుంటారు కాబట్టి అవి ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. అయితే మీరు దయచేసి మళ్ళా కొత్తగా తీస్తే మాత్రం ఉన్నది కూడా పోతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎప్పటి నుంచి చేసుకున్నారు వదిలేమని చెప్పాము, దానికి వాళ్ళు కామ్గా ఉన్నారు. మళ్ళా మన వాళ్ళు ఏం చేస్తున్నారు, కొద్ది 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 కొద్దిగా జరుపుకుంటా జరుపుకుంటూ తీరుస్తున్నారు. ఆ తీసేది వాళ్ళు దృష్టిలో పెట్టుకుని కొత్తగా చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి క్యాన్ చేయాల్సిందే, ఉండేది లేదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఎప్పటిలాగా మీ పాత ల్యాండ్ ఏమైతే ఉందో చేసుకున్నారో దాన్ని ప్రశాంతంగా చేసుకోండి. దయచేసి కొత్తగా తీర్చదు. అది తీరిస్తే మాత్రం మా ఎంఆర్ఓ ఏం చేయదు, మేమేం చేయలేం. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాల్సింది తెలియజేస్తాను. హౌసింగ్ ఎంతమంది అయితే ఇళ్ళకు పెట్టుకున్నారో అవన్నీ కూడా శాంక్షన్ చేసి మొత్తం 750 ఇళ్ళు ఇచ్చేదానికి కూడా ప్రయత్నాలు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. 744 ఎకరాలు ఇల్లు ఇంటి స్థలాలు 744 మందికి ఇస్తున్నాం. వీళ్ళందరికీ కూడా రేపు హౌసింగ్ వెంటనే వచ్చిన తర్వాత కాకుండా పెంచి ఓసీలకి, అదేవిధంగా ఎస్సీలకి 2,20,000, ఎస్టీలకి 2,50,000. ఇంచుమించు వాళ్ళు ఇంటి కూడా కట్టుకోవచ్చు. మీరు కూడా కొంత చేసుకొని మంచి ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అవన్నీ కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తాము.
Hi Nellore, please subscribe to N3 TV.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు PGPN Boston University children specialist మరియు doctor M Swapnasudha MBBS FIDM sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.